అందరికీ నమస్కారం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో మిడ్ టర్మ్ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ భారతదేశం యావత్తు కూడా హర్షధ్వానాలు వెలిపించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం ఈ తొమ్మిది నెలల కాలానికి చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా నిధులు కేటాయించి త్వరితగతిని పూర్తి చేస్తా ఉన్నారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతించదగినటువంటి విషయం. దాంతోపాటుగా ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన జిల్లాలు రాయలసీమ కావచ్చు, ప్రకాశం కావచ్చు, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కావచ్చు, ఆ జిల్లాలో కూడా సపరేట్గా కొంత బడ్జెట్ కేటాయించి వాటి అభివృద్ధి కూడా కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తప్పకుండా ముందంజ ఉంటుంది, దాంట్లో ఎటువంటి సంకోచం లేదు. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారి విషయానికి వచ్చేటట్లయితే ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళకి ఉద్యోగస్తులందరికీ కూడా స్టాండర్డ్ డిడక్షన్ గతంలో యాభై వేలు ఉండేది, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు చేయడం జరిగింది. చాలా మంచి శుభపరిణామం. అదేవిధంగా ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళకి మూడు లక్షల వరకు బేసిక్ ఎగ్జామ్షన్, ఎటువంటి పన్ను చెల్లించక్కర్లేదు, ట్యాక్స్ చెల్లించక్కర్లా. అదేవిధంగా మూడు నుంచి ఏడు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి ఐదు శాతం మాత్రమే పన్ను చెల్లించాలి. అదేవిధంగా ఏడు నుంచి పది లక్షలు ఉన్నటువంటి వాళ్ళు మూడు లక్షల గ్యాప్ మీద పది శాతం పన్ను చెల్లించాలి. పది నుంచి పన్నెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను శాతం ట్యాక్స్ రేటు ఆపై మాత్రమే ట్యాక్స్ వేసి పన్ను చెల్లించాలి. అది కూడా పన్నెండు నుంచి పదిహేను వరకు ఇరవై శాతం, అట్లానే పదిహేను లక్షలు పైబడిన వాళ్ళు ముప్పై శాతం పన్ను చెల్లించాలి. ఈ విధంగా ట్యాక్స్ రేట్లు కూడా మార్పు చేయడం కూడా సుపరిణామం బ్రహ్మాండంగా ఉంది. అట్లానే ఇంకోటి అందరూ గమనించాల్సింది ఏంటంటే short term, mid term, long term capital gains shares అందరూ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. షేర్ మార్కెట్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మంది షేర్స్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కొంత ఇబ్బంది కలిగినప్పటికీ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ మీద టెన్ నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ చేయడం కొంతమేర కొంచెం ఇబ్బంది కలిగినా, అట్లానే స్థలాలు కొని అమ్మి లాంగ్ టర్మ్ అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇండెక్సేషన్ తీసేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు టెన్ ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వరకు చేయడం కూడా జరిగిందని మనం ఈ బడ్జెట్ ద్వారా చూసాం. రేపు పార్లమెంట్లో యాక్ట్ అయ్యేటప్పటికి ఏమన్నా కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా క్యాపిటల్ గెయిన్ ఇంతకుముందు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ లక్ష వరకు ట్యాక్స్ లేకుండా ఎగ్జామ్షన్ ఉండేది, ఇప్పుడు దాన్ని లక్షా పాతిక వేలు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా చాలా సుపరిణామం. ఇంకొకటి ప్రతి ఒక్కళ్ళకి భారతదేశంలో ఉన్నటువంటి అందరికి కూడా మంచి సౌలభ్యంగా ఉండేది మిడిల్ క్లాస్ ఆ పై వాళ్ళకి కూడా బంగారం వెండి రేట్లు భారీగా తగ్గినాయి ఎక్సైజ్ డ్యూటీ తగ్గించడం వల్ల. అట్లానే సెల్ ఫోన్లపై పదిహేను శాతం కస్టమ్ డ్యూటీ తగ్గించారు లెదర్ ఉత్పత్తులపై. అలానే ముఖ్యంగా ఈ భారతదేశంలో ఎక్కువగా క్యాన్సర్ బారిన పడుతున్నారు, వాటికి కూడా మందులపై కూడా జిఎస్టి పూర్తిగా తీసేశారు. చాలా శుభపరిణామం. ఎందుకంటే అసలుకే రోగాలతోటి ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి మందుల మీద కూడా జిఎస్టీ వేయడం ద్వారా అది పూర్తిగా చేయడం కూడా చాలా శుభపరిణామం. అంటేనే ఎక్స్రే మిషన్స్ మీద ఇరవై ఐదు రకాల ఖనిజాలపై కూడా కస్టమ్ డ్యూటీ తీసేశారు. ముఖ్యంగా సోలార్ ప్రొడక్ట్స్ కావచ్చు, సోలార్ పవర్ని జనరేట్ చేయడం భారతదేశంలో చాలా మంచిది కాబట్టి దాని మీద కూడా కస్టమ్ డ్యూటీ మిషన్స్ ఏదైతే సోలార్ వాటికి వాడుతూ ఉంటారో కస్టమ్ డ్యూటీ కూడా వేయడం. ఏదేమైనప్పటికీ కూడా ఈ బడ్జెట్ బ్రహ్మాండంగా ఉంది. వికసిత్ భారత్ అనే దానికి నిదర్శనంగా మోడీ గారి ఆధ్వర్యం ఇట్లాంటి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఒక కోరిక మేరకు ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి నిధులు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ కూడా మంచి బడ్జెట్లో కేటాయింపులు రావడం కూడా చాలా అభినందించదగిన విషయం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బడ్జెట్ని స్వాగతిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.